ఓకే, మరో కాలర్ ఉన్నారు. హలో హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సునీత అండి.
సునీత గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము మహబూబ్నగర్ నుంచి చేస్తున్నామండి.
ఓకే సునీత గారు, సో ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి అండి.
మీ బాబు గురించి. ఓకే, మీ బాబు పుట్టిన తేదీ టైం చెప్పండి అమ్మా.
మా బాబు పుట్టిన తేదీ డిసెంబరు 1, టైం 10:10 లోపల,
సంవత్సరం చెప్పండి అమ్మా.
సంవత్సరం 2000 సంవత్సరం.
ఉదయం 10,
ఉదయం 10 అండి, రాత్రి 10?
ఉదయం 10 అండి.
ఓ 2000 1/12/2000 ఉదయం 10 గంటలకి.
సంవత్సరం 2010.
ఎక్కడ పుట్టాడమ్మా బాబు? మహబూబ్ నగర్. ఓకేనమ్మా, ఇప్పుడు మీ ఓకే ఓకే మీ డౌట్ ఏంటనేది గురువుగారిని అడిగి మాట్లాడండి అమ్మా.
మహబూబ్నగర్ జిల్లా అండి. మహబూబ్నగర్ ఇక. తనకి ఎట్లా ఉంటుంది లైఫ్ అనేది. పేరు వరుణ్ పెట్టినాము.
ఓకే ఓకే
చేస్తున్నాను అమ్మ.
అతను రాసి కానీ అతను వేరే ఇప్పుడు ఏదన్నా జాబ్, ఇప్పుడు 13 ఏళ్ళు వెళ్ళి నా 13 పడ్డది, 10 అదే సంవత్సరాలు.
ఓకే ఓకే మాట్లాడండి అమ్మ గురువు గారితో.
2000 అన్నారు కదా, 2010,
2000.
13 సంవత్సరాలు అంటున్నారు.
ఆహా, ఇప్పుడు ఎంతమ్మా బాబు ఎప్పుడు పుట్టాడు?
ఆహా, 13 కాదు,
2010లో పుట్టాడా?
2010లో కాదు, 2000 సంవత్సరము లాస్ట్ డిసెంబర్ 1 ఉదయం 10:10 లోపల పుట్టిండు.
ఓకే సరే, మాట్లాడండి అమ్మా.
పేరు వరుణ్.
అమ్మ చెప్పండి అమ్మా.
అతను ఇప్పుడు వేరేది ఏదన్నా పని చేయాలి, ఐటీఐ చేసిండు. ఐటీఐ డీజిల్ మెకానిక్ తీసుకున్నాడు. అది వేరే వాళ్ళు ఇట్లా జాబ్ ఇప్పిస్తామన్నారు బస్సు దానిలో. అది ఎగ్జామ్ ఏదన్నా ట్రైనింగ్ పోమన్నారు. ఒక ఇయర్ ఒక సంవత్సరం ట్రైనింగ్ చేయమన్నారు. ఆ ట్రైనింగ్ చేస్తే వస్తుందా మరి ఎట్లా అని బాబు లైఫ్ ఎట్లుంటుంది?
ఇప్పుడైతే కొద్దిగా అనుకూలంగానే ఉంది, కొద్దిగా చిన్న చిన్న ఆటంకాలు కనబడుతున్నాయి కానీ టైం కరెక్టేనా? 10 లోపల అమ్మ?
అదే ఇంకా 10 లోపలనే.
9:50 దాకా అయితే ఒక జాతకం ఉంది, 9:50 తర్వాత ఇంకోటి ఉన్నది జాతకం, క్వైట్ కాంట్రాస్ట్ ఉన్నది.
10 దాటినాక 10 ఉదయం 10 గంటలకు 10:30 10 లోప మధ్యలో
అంటే టైంని బట్టి అమ్మ, 9:50 లోపల అంటే నేను 9:50 లోపల అయితే నేను చెప్పిన వర్తించవు. 9:50 దాటాక మీరు 11 దాకా నేను చెప్పే వర్తిస్తాయి. జాతకం బాగానే ఉంది, మంచి అనుకూలంగా ఉంది. మీరు ఒకటి పచ్చ స్టోన్ ఒకటి చిటికిన వేలకు పెట్టించండి బాబు చేత, పెట్టించి
పచ్చలో పంపా.
పెట్టించి శనగలు దానం ఇప్పించండి బాబు చేత. ఒక గురువారం కానీ లేకపోతే 3 గురువారాలు శనగలు దానం ఇప్పించండి. లాస్ట్ గురువారం మాత్రం అదే పంతులు గారికి పసుపు రంగు వస్త్రం దానంగా చేయండి. ఏదంటే శక్తి ఉంటే దోవతి పెట్టండి, శక్తి లేకపోతే కనుక జాకెట్ పీస్, పసుపు రంగు జాకెట్ పీస్తో పాటు అది శనగలు దానంగా ఇవ్వండి. ఒక కేజీన్నర ప్రమాణంగా చేయాలి, చేయండి, అదొకటి చేయండి. చేసి దగ్గరలో శివాలయం ఉంటే కనుక అక్కడ అభిషేకం ఇంకా టెంపుల్ ఏమైనా ఉంటే కనుక అక్కడ చుట్టూతో ప్రదక్షిణాలు చేసుకోమనండి. ఒక 3 కానీ 5 కానీ మీ శక్తి కొలిది చేసుకుంటే కనుక కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అది వస్తుంది, అన్ని పరాలుగా బాగుంటుందమ్మా.
కొంచెం ఫ్రెండ్షిప్ లో కూడా కొంచెం ఇదిగా వస్తుంది.
9:50 లోపలైతే కనుక కొద్దిగా క్రిటికల్గా ఉన్నది జాతకం, బాగాలేదు. 9:50 లోపలైతే కనుక జాతకం బాగాలేదు మీ అబ్బాయిది. 9:50 తర్వాత అయితే కనుక పర్వాలేదు, బాగానే ఉంది, అన్ని పరాలుగా బాగుంటుంది.
10:10కి వచ్చిండు.
10కైతే ప్రాబ్లం లేదమ్మా, నేను చెప్పిన బాగానే ఉంటుంది. ఒక పచ్చ స్టోన్ చిటికిన వేలుకు పెట్టించాను, అంతా మంచి జరుగుతుంది.
పంచలోహం ఉందా సార్?
పంచ్.
పచ్చ స్టోన్ అమ్మా, మరకత మణి, ఎమరాల్డ్ అంటారు ఇంగ్లీష్లో, స్టోన్ పెట్టించండి అది.
మరకటమని.
మరకత మణి.
ఓకే, ఓకేనండి. మరి మీరు కూడా జాతక పరంగా మీకు లైఫ్లో మంచి